శ్రీ క్రోధినామ సంవత్సరం ఉగాది నుండి వృశ్చిక రాశి వారి పూర్తి జీవితం ఈ మార్పులు తప్పవు. వీరి పూర్తి జీవితం ఈ విధంగానే ఉండబోతోంది. నమ్మలేని పరిణామాలు వీరి జీవితంలో చోటు చేసుకోబోతున్నాయని చెప్పడంలో సందేహం అయితే లేదండి. వృశ్చిక రాశి వారి జీవితం క్రోధినామ సంవత్సరంలో ఏ విధంగా ఉండబోతోంది, వీరి పూర్తి జీవితంలో వచ్చే మార్పులు ఏమిటి, వీరి విద్యా, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధమైన మార్పులు వీరికి కలగబోతూ ఉన్నాయి అనే విషయాలన్నింటి గురించి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో ఆదాయం 8, వ్యయం 14, రాజయోగం 4, అవమానం 5గా ఉంటుంది. విశాఖ నక్షత్రపు 4వ పాదం, అనురాధ నక్షత్రపు 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారికి సమయంలో గురువు మే 1 వరకు మేషం షష్టంలోను, తదుపరి వృషభం సప్తమంలోను సంచరిస్తారు. కుంభం చతుర్థంలోను, రాహు మీనం పంచమంలోను, కేతువు లాభంలోను సంచరిస్తారు. రోజువారీ కార్యక్రమాల్లో సమయ పాలన సరిగ్గా ఉండకపోవచ్చు. పైన చెప్పినటువంటి 4 గ్రహాల యొక్క సంచారం అయితే సరిగ్గా లేదు. అయితే ప్రతి నెలలోనూ ఏదో ఒక గ్రహం బహు అనుకూలతతో ఉండడం వలన మీరు సమస్యలను దాటుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతారు. పనిముట్ల వాడకంలో జాగ్రత్తలు తీసుకోండి. తరచుగా మీ వస్తువులు చౌర్యానికి గురి కావడం లేదా మీరే వాటిని ఎవరికైనా ఇచ్చి మరిచిపోవడం జరుగుతుంది. అప్రయత్నంగా శుభకార్యాల్లో పాల్గొనడం, బంధుమిత్రుల కలయిక, సాంఘిక కార్యకలాపాలు సాగించడం వంటివి కూడా ఉంటాయి. ఉద్యోగ విషయాలలో అధికారుల నుండి మీకు భయం వెంటాడుతుంది. మీరు పదవిలో మార్పు తీసుకోవాలని కానీ స్థానచలనం తీసుకోవాలని కానీ చేసే ప్రయత్నాలు సరిగా సాగవు. అయితే విచిత్రం ఏమిటంటే వృత్తిరీత్యా ఈ సంవత్సరం మే నుండి గురువు వలన రక్షణ బాగా ఉంటుంది. వ్యాపారస్తులకు అనుకూలమైన ఫలితాలు తక్కువ, కానీ నష్టమైతే ఉండదు. నూతనంగా వ్యాపారం పెట్టాలి అనే వారికి అన్ని రంగాల్లోనూ కూడా అడ్డంకులు కలుగుతాయి. నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఆలస్యం అయ్యే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ విషయాలు చూస్తే కుటుంబ సభ్యుల అవసరాలు తీర్చడంలో చాలా ఆలస్యం చోటు చేసుకునే ఆ సందర్భాలు ఇంట్లో కలహాలకు కూడా దారితీసే అవకాశాలు కూడా ఉన్నాయి. అవగాహన లోపాలు అధికంగా అవుతాయి. పెద్దల యొక్క ఆరోగ్యం, పిల్లల యొక్క అభివృద్ధి సాధారణ స్థాయిలో ఉంటుంది. అందరూ కూడా మిమ్మల్ని గౌరవించే విధంగా ఉంటారు. కానీ మీ యొక్క ప్రవర్తన అనుకూలంగా ఉండదు. తరచుగా మీ శరీరం బరువు తగ్గే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆర్థిక విషయాలు పరిశీలించినట్లయితే ధనంతో ముడిపడినటువంటి ప్రతి అంశం కూడా కొంచెం ఇబ్బందికరమే అయినా డబ్బు లేదని ఏ పని కూడా ఆగదు. గతం కంటే రాబడి తగ్గుతుంది కానీ ఇబ్బంది కాదు. అనవసర ఖర్చులను నియంత్రిస్తారు. తరచుగా అధికారులు, బంధువులు కూడా పూజల రాకలతో దృష్ట్యా ధన వ్యయం అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఒంటరిగా కాలక్షేపం చేయడం, ఒంటరిగా దూర ప్రాంత ప్రయాణాలు చేయడానికి కాలం అనుకూలమైతే కాదు. ఆరోగ్యం విషయంలో బహుజాగ్రత్తలు పాటించాలి. పాత సమస్యలు తిరగబెట్టగలిగే అవకాశాలు కూడా గోచరిస్తూ ఉన్నాయి. వైద్యుల సదుపాయాల మీద మీకు సదుద్దేశం కలిగే అవకాశాలు లేదు. ఈ రాశికి చెందినటువంటి స్త్రీలకు ఆరోగ్యం విషయంలో ప్రత్యేకమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఉద్యోగంలో ప్రతి పని మీరే స్వయంగా చూసుకోవాల్సి ఉంటుంది. సాంఘిక కార్యక్రమాలకు దూరంగా ఉండడం శ్రేయస్కరం. గర్భిణీ స్త్రీల విషయమై ప్రత్యేకమైనటువంటి జాగ్రత్తలు చాలా అవసరమని సూచన. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. షేర్ వ్యాపారులకు కొంచెం ఇబ్బందికరమైన కాలము నడుస్తున్నది అని చెప్పాలి. దూకుడు వద్దు. విదేశీ నివాస ప్రయత్నాలు, ప్రయాణ ప్రయత్నాలలో ఉన్నటువంటి వారికి పనులు సరిగ్గా సాగకపోగా అనవసర సలహాలు అందుతాయి. కోర్టు వ్యవహారాలలో ఉన్నవారికి ఫలితాలు వ్యతిరేకంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త, వాయిదా వేసుకోండి. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాల్లో ఉన్నటువంటి వారికి మోసపూరిత వాతావరణం దగ్గర అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. విద్యార్థులకు మే నుండి గురుబలం బాగా ఉన్న కారణంగా ఓర్పుగా మంచి ఫలితాలను అందుకుంటారు. రైతుల విషయంలో శ్రమ అధికంగా ఉంటుంది. మంచి సలహాలు అందవు. నష్టం లేకుండా కాలక్షేపం జరుగుతుంది. విశాఖ నక్షత్రం 4వ పాదం వారికి పాత ఆరోగ్య సమస్యలు తిరగబడవచ్చు. సాంఘిక కార్యక్రమాల్లో మంచి పేరు కూడా కలిగి ఉంటారు. అనురాధ నక్షత్రానికి చెందినటువంటి వారికి కుటుంబ విషయంలో అసంతృప్తి ఉంటుంది. ఆర్థిక వ్యవహారాలలో జాగ్రత్త చాలా అవసరం. జ్యేష్ఠ నక్షత్రం వారికి ప్రయత్నాలు తేలికగా సఫలం కాగలవు. పనులు ఆలస్యం అవుతాయి. ఆరోగ్యం మీద దృష్టి పెడితే అంతా కూడా మంచి జరుగుతుంది. ఈ రాశి వారికి ఈ సమయంలో ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకున్నారు కదండి. శ్రీ క్రోధినామ సంవత్సరంలో వీరికి ప్రతి నెలలోనూ కూడా వచ్చే మార్పులు కూడా తెలుసుకుందాం. ఏప్రిల్ నెల ఉద్యోగంలో రాణిస్తారు. వ్యాపార ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. మనోధైర్యం పెరుగుతుంది. కుటుంబ సమస్యలు చికాకులు కలిగిస్తాయి. సంతానంతో అభిప్రాయ భేదాలుంటాయి. ఆర్థిక విషయాలు అనుకూలంగా ఉంటాయి. విద్యార్థులకు, రైతులకు, షేర్ వ్యాపారులకు అనుకూలమైన వ్యవహారాలు ఉంటాయి. తరచుగా శుభవార్తలు వింటారు. మే నెల ఈ నెల ప్రతికూలత అధికం. నిందలు పడవలసి వస్తుంది. ఒత్తిడి పెరుగుతుంది. ప్రయాణాల వలన ఇబ్బందులు. నవగ్రహ శాంతి మంచిది.
ఆరోగ్యం మెరుగుపడుతుంది. షేర్ వ్యాపారులకు, విద్యార్థులకు, రైతులకు అనుకూలత అధికంగా ఉంటుంది. విదేశీ ప్రయత్నాలలో శుభవార్తలు అందుతాయి. స్థిరాస్తి, కోర్టు విషయాలు బాగా అనుకూలం. జూన్ నెల తెలియని ఆందోళన కలుగుతుంది. తలపెట్టిన పనులు పూర్తి చేస్తారు. అధికారులతో ఉన్న సమస్యలు సర్దుకుంటాయి. ఆర్థికంగా కొంత ఇబ్బంది కలుగుతుంది. దాంపత్యంలో అన్యోన్యత లోపిస్తుంది. ఎవరితో చేసిన పొరపాటు మీరు సమాధానం చెప్పుకోవాల్సి ఉంటుంది. అనురాధ నక్షత్రం వారికి అందరి నుండి మంచి ప్రోత్సాహం ఉంటుంది. విద్యార్థులకు మంచి కాలం కూడా ఉంటుంది. నూతన ఉద్యోగ ప్రయత్నాలు, రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. శుభకార్య ప్రయత్నాలు వేగం అవుతాయి. షేర్ వ్యాపారులకు, రైతులకు కూడా చాలా అనుకూలమైనటువంటి సమయం. జూలై నెల కుటుంబ ఆర్థిక సమస్యలు ఇబ్బంది పెట్టవచ్చు. ఉన్నత అధికారులతో వ్యాపార అభిప్రాయ భేదాల వలన సమస్యలు కూడా కలుగుతాయి. స్థిరాస్తి పనులు ఆలస్యమయ్యే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ సభ్యులతో కలిసి చేసే పనులు విజయవంతం అవుతాయి. మొదటి 2 వారాల్లో కూడా మంచి ఫలితాలు అందుతాయి. షేర్ వ్యాపారులకు లాభాలు తక్కువ. విద్యార్థులకు, రైతులకు కూడా అనుకూలం. ఆగస్టు నెల ఉద్యోగంలో మార్పులు, ఉన్నత పదవులు చేపడతారు. తలపెట్టిన పనులు పూర్తి అవుతాయి. ప్రయాణాలు లాభిస్తాయి. ఆరోగ్యం, రుణ సమస్యలు కూడా పెరుగుతాయి. కుజశాంతి చేయాలి. సాంప్రదాయ కార్యక్రమాల్లో పాల్గొంటారు. వాహన కొనుగోలు, స్థిరాస్తి కొనుగోలు ఆలోచనలు కూడా పెరుగుతాయి. షేర్ వ్యాపారులకు, విద్యార్థులకు కూడా అనుకూలత అధికం. రైతులకు శ్రమ తగిన ఫలితాలు అందుకుంటారు. సెప్టెంబరు నెల రాజకీయవేత్తలకు అనుకూలం. ఉన్నత పదవులు దక్కుతాయి. వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. బదిలీలు అనుకూలం. ప్రయాణాలు లాభం. కుటుంబ సమస్యలు సర్దుకుంటాయి. దాంపత్య జీవితం బాగుంటుంది. శుభ పరిణామాలు కనిపిస్తాయి. కుజశాంతి మంచిది. రాబో 6 మాసాలు ఆరోగ్య రుణాల విషయంలో జాగ్రత్త వహించాలి. ఆదాయ వ్యయాలు ఇబ్బందికరం అవుతాయి. విదేశీ ప్రయత్నాలు, షేర్ వ్యాపారాలు ఇబ్బందికరం కావచ్చు. అక్టోబరు నెల ఈ నెల అనుకూలత తక్కువ. శ్రమకు తగిన ఫలితం ఉంటుంది. గుర్తింపు తగ్గుతుంది. ఆరోగ్య సమస్యలు బాధిస్తాయి. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారాల్లో లాభాలకు తగిన ఖర్చులు కూడా ఉంటాయి. అవసరాలకు తగిన ఆదాయం. అందరూ వృత్తి ఉద్యోగాలలో ఆరోగ్యం పైన జాగ్రత్త అవసరం. షేర్ వ్యాపారాలు, విద్యార్థులు, రైతులు కూడా జాగ్రత్తగా వ్యవహరించాలి. నవంబర్ నెల ఈ నెల మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఆర్థిక విషయాల్లో ఇతరులపైన ఆధారపడితే ఇబ్బందులు తప్పవు. వ్యాపారం మందగిస్తుంది. కొత్త పనులు ఆలస్యం అవుతాయి. ఒత్తిడి పెరుగుతుంది. శుభకార్యాల కోసం ఖర్చులు చేస్తారు. నిరుత్సాహానికి లోనవుతారు. బంధుమిత్రుల రాకపోకలు ఉంటాయి. సెప్టెంబర్ నెల కుటుంబ ఆరోగ్యపరమైన ఖర్చులు పెరుగుతాయి. స్థానచలనం ప్రయత్నిస్తారు. పనులు ముందుకు సాగవు. శ్రమ ఎక్కువ, ఫలితం తక్కువ. రుణ సమస్యలు పెరుగుతాయి. విష్ణు ఆరాధన శ్రేయస్కరం. జనవరి నెల ఎప్పటి నుండో పడిన శ్రమకు ఇప్పుడు సత్ఫలితాలు లభిస్తాయి. బదిలీలు అనుకూలం. భోజన సౌఖ్యం, మిత్రుల కలయిక ఆనందాన్ని ఇస్తుంది. ఫిబ్రవరి నెల రవి కుజ బుధుల సంచారం ప్రతికూలంగా ఉంటుంది. ప్రతి పనిలో ఒత్తిడి పెరుగుతుంది. పనులలో ఆలస్యం, కుటుంబ ఖర్చులు పెరగడం, శారీరక శ్రమ అధికమవడం జరుగుతుంది. మార్చి నెల ఈ నెల గ్రహ సంచారం అనుకూలంగా లేదు. ఇతరులతో కొంత మితంగా వ్యవహరించడం మంచిది.
వ్యర్థ ప్రసంగాలతో ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. పనులు ఆలస్యం అవుతాయి. ఉద్యోగంలో తోటి వారితోనూ అధికారులతోనూ కూడా విభేదాలు పెరుగును. పెద్దల సహాయం మీకు లభిస్తుంది. దైవారాధన అసలు మానవద్దు. చూసారు కదండి వృశ్చిక రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతోంది. శ్రీ క్రోధినామ సంవత్సరంలో వృశ్చిక రాశి వారి జీవితంలో రాబోయే మార్పులు ఏమిటో కూడా మనం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.